స్వప్న కావ్య దగ్గరకు వచ్చి ఏదో ఫారెన్ నుండి దొంగ బంగారం అంట, అది మన కంపెనీ ద్వారా తీసుకుంటున్నాడు రాహుల్, ఏదో చేయబోతున్నాడు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి స్వప్న వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే అక్క వింటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే నువ్వు చెప్తుంది నిజమేనా, దొంగ బంగారాన్ని మన కంపెనీ ద్వారా రాహుల్ తీసుకోబోతున్నాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునక్క నేను చెప్తుంది నిజమే, ఇది మొత్తం చేస్తుంది రాహులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వే ఏదో ఒక ఏదో ఒకటి చెయ్యక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కావ్య రాజు దగ్గరికి వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చి రాహుల్ ఎంత పెద్ద పని చేస్తున్నాడో తెలుసా, దొంగ బంగారాన్ని మన కంపెనీ ద్వారా తీసుకొని ఏదో చేయబోతున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ వాళ్ళ మామయ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి రాహుల్ ఎంత పని చేస్తున్నాడా, మన కంపెనీ ద్వారా ఎంత పెద్ద తప్పు చేస్తున్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే ఏంటి నేను చేస్తున్నానా ఈ పని, ఈ పని నేను చేస్తున్నానని నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా, సాక్ష్యం ఉంటే ఇప్పుడే చూపించు అని చెప్పేసి అయితే కావ్యను గట్టిగా కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే నువ్వు గట్టిగా కసురుకుంటే నేను బెదిరిపోతాను అనుకుంటున్నావా ఏంటి, అదిగో ఆ సాక్ష్యం నీ చేతుల్లోనే ఉంది, ఆ చేతుల్లోనిది ఒక్కసారి అతనికి ఇవ్వు, అప్పుడు ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే రాహుల్ చేతుల్లో ఉన్న ఫైల్ని అయితే తీసుకొని రాజుకి ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రా రాహుల్ అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంటి ఈ విషయం వీళ్ళకి ఎలా తెలిసిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఆ ఫైల్ మొత్తం చదివి ఏంటి రాహుల్ ఇంత పెద్ద పనికి వడగట్టాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.